Hi friends, welcome to my channel. మనం ఈరోజు చూడబోతున్న వీడియోలో కంచి కామాక్షి అమ్మవారి వైభవం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. శక్తిపీఠాలలో రెండవ శక్తిపీఠమైన కంచి కామాక్షి అమ్మవారి శక్తిపీఠం చూడాలి అంటే కనుక ఎంతో అదృష్టం ఉండాలి. ఎందుకంటే అమ్మవారు స్వయంగా తానే తన భక్తుల్ని, తనని ఎవరైతే చూడాలి అనుకుంటున్నారో వాళ్ళని స్వయంగా రప్పించుకుంటారు అని ఒక నమ్మకం ఉంది. కంచి కామాక్షి అంటే కా అంటే సరస్వతి, మా అంటే లక్ష్మి, అక్షి అంటే కళ్ళు. లక్ష్మీ సరస్వతుల రూపాన్ని తన కళ్ళల్లో కలిగి ఉన్న అమ్మవారే కామాక్షి అమ్మవారు. అమ్మవారి దేవాలయంలో ఉన్న ఈ కోనేరు, ఈ కోనేరులో ఎప్పుడు ఎల్లప్పుడూ నీరు అనేది ఇంకటం అనేది జరగదంట. ఎప్పుడూ కోనేరులో నీరు నీరు ఉంటుంది. ఈ కోనేరులో స్నానం కనుక చేసినట్లయితే ఎటువంటి పాపాలైనా నశిస్తాయి. ఈ ఆలయానికి కేవలం హిందువులను మాత్రమే ప్రవేశం ఉంటుందండి. ఎందుకంటే వేరే మతస్థులను ఈ దేవాలయంలోకి ప్రవేశం లేదు. చూస్తున్నారు కదా దేవాలయ ప్రాంగణం మొత్తం, దేవాలయ గాలిగోపురం. ఇక్కడ బ్రహ్మోత్సవాల సమయాల్లో ఇలా అలంకారాలు అవి చేస్తారు. ఈ కో ఈ ఆలయంలో మగవారు కనుక దర్శనం చేసుకోవాలి అంటే కనుక షర్టు బనియన్ ఏమీ లేకుండా సాంప్రదాయ దుస్తుల్లో, ఆడవారైనా మగవారైనా సాంప్రదాయ దుస్తుల్లోనే అమ్మవారి దర్శనం అనేది ఉంటుందండి. ఈ ఆలయంలోకి ఫోన్లు తీసుకువెళ్ళొచ్చు కానీ కానీ ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయటానికి అనుమతి లేదు. ఇది లోపలికి వెళ్ళే దారి. Kanchi క్షేత్రానికి ఇంకొక ప్రత్యేకమైన విశేషం ఉంది. ఏమిటి అంటే ఇక్కడ క్షేత్రపాలకుడిగా అయ్యప్ప స్వామి వారు ఉంటారు. అది చాలా అరుదుగా దేవాలయాల్లో అయ్యప్ప స్వామి క్షేత్రపాలకుడుగా ఉండటం అనేది చాలా విశేషం అండి. అటువంటి అయ్యప్ప స్వామి క్షేత్రపాలకుడుగా ఉన్న ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నట్లయితే మన పాపాలన్నీ పోతాయి. కంచి కామాక్షి అమ్మవారు ఎన్నో రకాలైన దర్శనాలు ఇస్తారు. అయితే ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా భక్తులు దర్శించుకునేటప్పుడు అమ్మవారు ఒక్కొక్క సమయంలో కంటి రెప్పను ఇటువైపుకి అటువైపుకి తిప్పుతారంటండి. అలా గనక రెప్ప తిప్పేటప్పుడు ఎవరికైతే దర్శనం జరుగుతుందో వాళ్ళు అదృష్టవంతులు. ఆ అమ్మవారి చూపు వారి మీద ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడున్న కనిపించే బావి అమ్మవారి ఆలయం ఉన్నప్పటి నుండి కూడా ఈ ఆలయంలో బావి అనేది ఉంటుంది. ఇది పురాతనమైన బావి అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.